చూడండి, పదే పది నిమిషాల్లో కర్రీ రెడీ అయిపోయిందండి. ఎవరైనా చేసుకోవచ్చు, బ్యాచిలర్స్ అయినా చేసుకోవచ్చు. పదే పది నిమిషాల కర్రీ రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగా వచ్చిందో, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదండి. ఇప్పుడే తినేసేయాలనిపిస్తుంది కదా. నాకైతే ఆకలి అవుతుంది, తినేస్తాను నేను. అందుకే దీన్ని కావాలని కూర్చొని మరీ ఇది చేసుకున్నాను, తినడానికే చేశాను. ఇప్పుడే తినేస్తాను. వేడి వేడిగా అన్నం ఉంది, వేడి వేడిగా కూర, పెద్ద అంచుడే. ఓకేనండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఓకేనండి, బాయ్. హలో అండి, welcome to Rudramma kitchen. నేను ఈరోజు బొమ్మిడి చేపలు, ఇవి బొమ్మిడి చేపలు, బొమ్మిడి చేపలతో కూర చేస్తున్నానండి. కానీ మనం ఇది తలకాయ కదా, ఇది తీసేసుకోవాలి మనము. ఇవి తీసేసుకొని చిన్న చిన్నగా ముక్కలుగా కట్ చేసుకొని, ఇది వర్షం పడ్డది కదా, కొంచెం నారగా అయింది, గట్టిగా తెగట్లేదు అసలు. ఇవి మనం నూనె ఇట్లా కడాయిలో కొంచెం సేపు ఇలా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని కొంచెం కడగాలి, ఎందుకంటే ఇవి బొమ్మిడి చేపలు కదా, ఉడు ఇసుక గిట్లా ఉంటుంది. వీళ్ళు వాళ్ళు అలాగే ఎండబెడతారు కదా, ఇసుక ఉంటుంది. ఇవి ఇలా చిన్న చిన్నగా ముక్కలు ముక్కలుగా చేసి కడాయిలో కొంచెం సేపు ఇలా ఫ్రై చేసుకొని తీసే, ఈ తలకాయ మాత్రం తీసేసుకోవాలండి. నేను కట్ చేస్తాను చూడండి, చిన్న చిన్నగా కట్ చేశాను కదా, కడాయి గరం చేశాను, కడాయిలో వేస్తాను. కొద్దిగా మనకు ఫ్రై అయిన తర్వాత ఇవి కొన్ని మంచినీళ్ళు వాటర్ వేసి కడిగేయాలి. దీంట్లో ఏమన్నా ఉంటే ఇసుక గిట్ల ఉంటే రాలిపోతుంది. దాని తర్వాత ఒక చూడండి ఫ్రై అయిపోయినాయి, ఫ్రై అయిపోయినాయి చూడండి, కొద్దిగా గట్టిగా అయిపోయినాయి కదా, కొంచెం పొగలాగా కూడా వస్తుంది కదా, ఫ్రై అయిపోయినాయి. ఇవి కొంచెం తీసుకొని మనం గిన్నెలో వేసేసుకుందాం. ఇప్పుడు కడాయి పెట్టుకొని దీంట్లో నూనె వేసుకొని ఒక మీడియం సైజు ఒక మూడు ఉల్లిపాయలు, ఒక బౌల్ నూనె వేస్తున్నా. కొంచెం కొంచెమే కూర అవుతుంది కానీ ఆనియన్ చేసేస్తా.
ఇది మనం మగ్గనిద్దామండి, బాగా నూనెలో మగ్గేస్తుంది. చూడండి, ఆనియన్స్ మగ్గిపోయింది కదా, దీంట్లో అల్లం పేస్ట్ వేస్తున్నాను. అల్లం పేస్ట్ వేసినాను. దీంట్లోనే కొంచెం పసుపు వేస్తాను. ఒక స్పూను కారం వేస్తున్నాను, ఒకటే స్పూన్ చాలు, సరిపోదు. ఒక రెండు మీడియం సైజువి టమాటా తీసుకున్నాను. దీంట్లో ఉప్పు కూడా వేయలేదు కదా, ఉప్పు వేస్తున్నాను. ఉప్పు తగినంత వేసుకోండి. ఇది వర్షాకాలం కదా, ముద్దలాగా అయిపోయింది ఉప్పు అంతా. ఇప్పుడు టమాటా వేసుకుందాము. దీంట్లోనే కొంచెం గరం మసాలా కూడా వేసుకుందాము. ఇది ఇంట్లో చేసిన గరం మసాలాను, అంటే గరం మసాలా ఒక సగం స్పూన్ అంతా గరం మసాలా. ఇప్పుడు దీన్ని మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలు మగ్గనిద్దాము. మూత పెట్టేసి మగ్గనిద్దాము. ఇప్పుడు మనం ఇది తీసుకున్నాం కదా, ఇప్పుడు కడిగేద్దాం. ఇది ఇవి బొమ్మిడి చేపలు చాలా మంచిదండి హెల్త్కు. ఎందుకు ఆనియన్స్ మగ్గిపోయింది కదా, ఇప్పుడు ఇవి కూడా దీంట్లో వేసేద్దాము. ఎందుకంటే అవి మగ్గే వరకు ఇవి కూడా మెత్తబడిపోతాయి ఈ బొమ్మిడి చేపలు. కానీ టేస్ట్ సూపర్ ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి, కామెంట్ చేయండి, లైక్ కూడా చేసుకోండి. చాలా చాలా బాగుంటుంది బొమ్మిడి చేపల ఆనియన్స్తో కర్రీ. కొద్దిగా ఇది మగ్గనిద్దాము. ఇంకా మనం గరం మసాలా అన్నీ వేసాం కదా, కొంచెం టేస్ట్ చూసుకొని పర్ఫెక్ట్ సరిపోయినాయండి. ఇది ఆ టమాటా అంతా మగ్గిన తర్వాత మనం కొంచెం ఒక్క ఒక బౌల్ అంతా వాటర్ వేసుకుందాము. కొంచెం గ్రేవీలాగా కావాలి కదా అన్నంలోకి, అన్నంలో కానీ చపాతీలో కానీ చాలా బాగుంటుంది. అది బొమ్మిడి చేపలది దాంట్లో టమాటా ఆనియన్లో మగ్గిపోతుంది కదా, అది టేస్ట్ ఇంకా అలాగుంటుంది. సేమ్ మనకు చేపల కూరలానే ఉంటుంది కానీ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. కానీ టేస్ట్ మాత్రం అద్దరిపోతుంది. అన్నం అంతా కడుపు నిండా తినేస్తాము, అన్నం కానీ చపాతి కానీ టేస్ట్ అయితే అద్దరిపోతుంది.
మూత పెట్టి ఒక రెండు మూడు నిమిషాలు వదిలేద్దాము. చూడండి ఎట్లా ఎంత మంచిగా నూనె తేలింది కదా. ఇప్పుడు ఎప్పుడైనా బాగా ఇది అంతా ఫ్రై అయిన తర్వాతనే మనం గోరువెచ్చని వాటర్ అయినా, ఎండాకాలం అయితే కంపల్సరీ గోరువెచ్చని వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు మనం చల్ల వాటర్ వేసుకున్నా ఏం కాదు, ఎందుకంటే ఎండాకాలంలో ఒక రెండు గంటలు ఎక్కువ కూర బయట ఉన్నా కూడా పాచిపోతుంది కదా, అప్పుడు గోరువెచ్చ వాటర్ వేసుకోవాల్సింది. ఇప్పుడు సగం వాటర్, సగం కప్పు వాటర్ వేస్తున్నాను. దీంట్లో ఒక్క ఉడుకు ఉడికిన తర్వాత ఇంకా తీసేయడమే. చూడండి ఎంత మంచిగా అనిపిస్తుంది కదా. ఇది బొమ్మిడి చేప కూడా చూద్దామండి, ఉడికిపోయి ఉంటుంది. ఇది పచ్చిదైనా సరే కానీ జల్దీ ఉడికిపోతుంది. ఉడికిపోయింది చూడండి. మనం బొమ్మిడి చేపలు బతికినాయి అంటే ఇవి ఎండిపోయిన చనిపోయి ఎండిపోయినాయి కదా, అవి బతికినాయి వేస్తే అసలు ఇలా ఒక సెకండ్ త పెంకు మీద ఇలా అనేస్తే ఫ్రై అయిపోతాయి, అంత బాగుంటుంది అనమాట. చూడండి అయిపోయింది. దీంట్లో కొంచెం కసూరి మేతి వేస్తాను. చిన్న ఒక స్పూన్ అంతా తీసుకున్నాను కసూరి మేతి, దీంట్లో వేసేస్తాను. ఇది కసూరి మేతి వేస్తే ఫ్లేవర్ కోసమే వేస్తున్నాను కసూరి మేతి. కొత్తిమీర వేయాల్సిన అవసరం లేకుంటుంది, లేదనుకుంటే కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. చూడండి ఎంత బాగా వచ్చింది కదా. ఇప్పుడు అన్నంలో తింటుంటే సూపర్ ఉంటుందండి. ఓకేనా, ఇది బౌల్లో తీసేసుకుందాం.